Hey bro, what's up? This is Sardar. Bro, ఒకటి గుర్తుపెట్టుకో, ఆఫీస్లో మనకి దొరికే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కాదు, వాళ్ళు ఎప్పటికీ కొలీగ్సే. మనకు నిజమైన ఫ్రెండ్స్ మన చైల్డ్హుడ్ నుంచి, స్కూల్ డేస్ నుంచి, కాలేజ్ డేస్ నుంచి మన కష్టాల్లో మనకి నిలబడి తోడుగా ఉండే ఫ్రెండ్సే నీకు ఫ్రెండ్స్. అంతే తప్ప నీ ఆఫీస్లో నీ కొలీగ్స్ ఎప్పటికీ ఫ్రెండ్స్ కాలేరు, కారు. నువ్వు కనుక ఆఫీస్ చేంజ్ అవుతే, ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి నువ్వు వెళ్తే, నీ కొలీగ్స్ ఎప్పటికీ నీకు కాల్ చెయ్యరు. ఏదైనా అవసరం వస్తేనే "Hey bro, I need this help, can you please resolve this?" ఈ మెసేజ్ వస్తుంది. అంతే తప్ప నీకు కష్టం వస్తే ఏ కొలీగ్ కూడా నీకు కాల్ చేయడు. గుర్తుపెట్టుకో, ఎప్పటికీ కొలీగ్ మీద ప్రేమ పెంచుకోవద్దు. అమ్మాయిలతో అయినా అబ్బాయిలతో అయినా నీకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే వాళ్ళతో రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకో. క్లియర్? మన ఆఫీస్ మనకి శాలరీ ఇస్తుంది, వాళ్ళకు కూడా శాలరీ ఇస్తుంది. నీ అవసరం ఎంత ఉందో కొలీగ్ అవసరం కూడా నీకు అంతే ఉంది. So you cannot be a good friendship with a colleague. Colleagues always colleagues, but మన ఫ్రెండ్స్ వేరు. ఆ ఫ్రెండ్స్ ఎవరు కనుక్కో, వాళ్ళతో పాటే నీ జర్నీ కంటిన్యూ చేయి.